తమ కాలనీ రోడ్డు కంకర తేలి ఉండడంతో కనీసం నడవలేకపోతున్నామని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం గుంతలు తీసి పూడ్చి రోడ్డు వేయకుండా వదిలేయడం వల్లే ఈ పరిస్థితి నెలకొందని ఆరోపించారు.
సిద్దిపేట మున్సిపల్ పరిధి ఇరవై ఆరో వార్డులోని ప్రభుత్వ ఆసుపత్రికి ఎదురుగా ఉన్న గల్లీలో రోడ్డు సరిగా లేక గల్లీవాసులు ఇబ్బందులు పడుతున్నారు. గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు మట్టి మొత్తం కొట్టుకుపోవడంతో కంకర తేలి కనీసం నడవలేకపోతున్నామని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో మున్సిపల్ అధికారులకు పాలకవర్గానికి చెప్పినప్పుడు తాత్కాలికంగా మట్టి పోయిస్తామని, ఆ తర్వాత సీసీ రోడ్డు వేస్తామని చెప్పారని, ఇప్పటి వరకు ఆ దిశగా ఎలాంటి పనులు చేపట్టలేదన్నారు. మున్సిపల్ అధికారులు స్పందించి రోడ్డు వేసి తమ సమస్యను పరిష్కరించాలని కోరారు. లేని పక్షంలో కాలనీ వాసులంతా ఏకమై ఆందోళన చేస్తామని తెలిపారు.
వార్డు గణేష్ నగర్ గత పదకొండు సంవత్సరాల క్రితం మంచిగా ఉన్న మా సిసి రోడ్ని మొత్తం అతలాకుతలం చేసేసి, మొత్తం ఎందుకు పనికి రాకుండా చేసేసి మా రోడ్డు ఈ స్థితిలో ఉన్నది. చుట్టుముట్టు ఉన్న రోడ్లు వేశారు. మొన్న ఎలక్షన్స్ రోడ్లు వేశారు, చుట్టుముట్టు మొత్తం వేశారు. కానీ నాలుగు మూలలు మాత్రం ఆపేశారు. ఎందుకు అర్థం అవ్వట్లేదు. ఈ నాలుగు మూలల బడ్జెట్ ఎటు పోయింది? బడ్జెట్ రిలీజ్ అయిందని చెప్పారు, బడ్జెట్ ఎటు పోయింది? మరి ఒక నెల క్రితం మన కమిషనర్ గారు, మన సిద్దిపేట మున్సిపల్ చైర్మన్ మంజుల రాజనర్స్ గారు, కౌన్సిలర్ గారు వచ్చి ప్రస్తుతానికి మొరం వేపిస్తాం, ఎలాంటి బండ్లకి కానీ పిల్లలకి కానీ ఎలాంటి ఆటంకాలు కలగకుండా చూసుకుంటామని చెప్పేసి మొరం వేపిస్తామని చెప్పి వారం రోజులు మొరం వేపిస్తామని చెప్పి చెప్పారు. కాకపోతే ఒక రెండు ఇండ్లకే మాత్రము ఆ మొరము పరిమితమైంది. మిగతా ఈ నాలుగు గల్లీలు మాత్రం ఇలాగే ఉన్నాయి. అసలు ఈ మొరమా, ఈ సిసి రోడ్ వేపిస్తారా? అసలు ఏం తోచట్లేదు. అసలు మేము ఇలాగే ఉండాలా?